వేద భూమి మనది. మన ధర్మం, సంస్కృతి, జీవన విధానం దేవాలయం చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. దేశంలో ఉన్న దాదాపు 45,000 పురాతన దేవాలయాల్లో 20,000 వరకు జీర్ణోద్ధరణ కిందకు తీసుకురావాలని అఖిల భారత అఖాడా పరిషత్ 2 ఏళ్ల క్రితం నిర్ణయించింది. ఇంకా ఎన్ని దేవాలయాలు కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయో అంచనా వేయలేం. మిగిలిన వాటిని రక్షించుకోవాల్సిన బాధ్యత ఈ తరం మీద ఉంది. పరమశివుని ఆత్మలింగాలుగా భావించే 12 జ్యోతిర్లింగాలు దేశం నలుమూలలా ఆవిర్భవించాయి. ఒక రకంగా ఆ పరమశివుడి పేరుతో ఈ జాతిలో ఏకాత్మతను నింపేందుకు జరిగిన ప్రయత్నంగా భావించవచ్చు. ఇవన్నీ స్వయంభూలింగాలు. అంటే పరమశివుడు స్వయంగా తన ఆత్మలింగాన్ని ఆయా క్షేత్రాలలో ప్రతిష్ఠించాడన్నమాట. మహేశ్వరుడు నిరాకారుడు, సర్వాంతర్యామి. అయితే భక్తులను సముద్ధరించడానికి అనేక రూపాలలో ఆవిర్భవించాడు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి క్షేత్రం విజయవాడకు దగ్గరలోని కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి తాళయ్యపాలెం గ్రామంలో ఉన్నటువంటి శైవ క్షేత్రం కోటిలింగాల దేవాలయంగా మనం చెప్పుకుంటాం. ధర్మం అంటే పూజ, హోమాలకు పరిమితం కాదు. మనిషి మనిషిగా ఉండటానికి, మానవుడు దానవుడుగా కాకుండా ఉండడానికి మార్గం చూపేదే ధర్మం. ఈ ధర్మాన్ని అందరూ పాటించాలి. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగాలను చూస్తే మనసు భక్తి పారవస్యంతో మునిగిపోతుంది. ఈ క్షేత్రమంతా అనేక సాలగ్రామ లింగాలు, స్ఫటికలింగాలతో నిర్మితమై ఏర్పరచబడి ఉంది. ప్రతి చోట కనీసం 5 లింగాలను నిలిపి ఏర్పరిచినట్టుగా మనం ఇక్కడ చూడవచ్చు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాయాత్ అనే మహామృత్యుంజయ మంత్రం ఈ దేవాలయంలో మారుమ్రోగిపోతుంది. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం మనసులోని నరనరాల్లోకి భక్తిని ఇంకింపజేస్తుంది. దేవాలయంలో మనం ప్రార్థన చేస్తాం, కొందరు ధ్యానం చేస్తారు. ప్రార్థన మనం భగవంతునికి చేసే నివేదన, ధ్యానం భగవంతుడు మనతో చేసే మౌన భాషణం. ఆలయాలు మనం నమ్మగలిగితే ఎన్నో మహిమలకు ఆలవాలాలు. ప్రతి దేవాలయంలో ఉండే విగ్రహమూర్తి కేవలం రాతి విగ్రహం కాదు. యంత్ర మంత్ర బలముల చేత విగ్రహంలోకి ప్రాణప్రతిష్ఠ చేయబడి ప్రాణశక్తిని నింపుతారు. భక్తిభావ నిలయాలు ఆలయాలు. ఏదో పవిత్ర భావన ఆలయం చుట్టూ ఆవరించుకొని ఉండడం వల్ల అవి హింసకు తావునీయవు. ఆలయాలన్నీ సకల కళా సంగమ క్షేత్రాలు. శిల్పకళకి, సంగీత సాహిత్యాలకి, కుడ్య చిత్రాలకి ఒకప్పుడివే కేంద్రాలు.
ఆలయాలలోనే ప్రార్థనలు పూజలు ఎందుకు చేయాలి, ఇంట్లోనే చేసుకోవచ్చు కదా అని కొందరు అడుగుతారు. ఆలయాల్లో వేద మంత్రాలతో శాస్త్రోక్తంగా నిత్య పూజలు నిర్వహిస్తారు. ఆ మంత్ర ప్రకంపనలు శబ్ద తరంగాలై అక్షరాత్మకాలై గుడి గోడలకు హత్తుకుపోతాయి. అందువల్ల మనం చేసే ప్రార్థనలకి పూజలకి ఆ ప్రకంపనల తరంగ దైర్ఘ్యం సంవదించి అవి దైవీయ స్పందనలకి కారణభూతమవుతాయి. అందుకే ఇంటికన్నా గుడి పదిలం అనే సామెత ఏర్పడింది. కోటిలింగాల క్షేత్రం యొక్క ముఖద్వార గోపురాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం.